ఈరోజు మనం పురుష సూక్తాన్ని ఒక కొత్త కోణంలో చూద్దాం. దీన్ని చాలామంది ఒక ప్రాచీన గ్రంథంలా చూస్తారు. కాని మనం అలా కాదు. మన చుట్టూ ఉన్న ఈ వాస్తవికతను అర్థం చేసుకోవడానికి ఇదొక బ్లూప్రింట్ లాంటిది, ఒక సజీవ మార్గదర్శి. దాని గురించి తెలుసుకుందాం. సరే, ఈ అద్భుతమైన బ్లూప్రింట్ని మనం డీకోడ్ చేయాలంటే ముందుగా ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన తేడాని అర్థం చేసుకోవాలి. అదేంటంటే, తెలుసుకోవడం అనేదానిలో రెండు రకాలుంటాయి. ఆ రెండింటి మధ్య ఉన్న తేడా ఏంటి? దీన్ని కొంచెం వివరంగా చూద్దామా? అసలు వేదం అనే పదానికే అర్థం కేవలం సమాచారం కాదు. అదొక ఉనికి స్థితి, అంటే బీయింగ్. దాన్నే వివేకమంటాం. జ్ఞానానికి వివేకానికి చాలా తేడా ఉంది. ఉదాహరణకి ఒక పుస్తకం తెరిచి నీటి గురించి చదివారనుకోండి, అది జ్ఞానం. అదే నీళ్లలోకి దిగి తడిస్తే ఆ అనుభవం వస్తుంది చూసారా, అది వివేకం. జ్ఞానంలో ఏమవుతుంది? చదివేవాళ్లు వేరు, చదివే విషయం వేరు, ఒక గ్యాప్ ఉంటుంది. కాని వివేకంలో ఆ భేదం ఉండదు. ఆ అనుభవంలో మనం ఒకటైపోతామన్నమాట. ఒక్కసారి ఇలా ఆలోచించి చూడండి. మనం ప్రాచీన గ్రంథాలు అని చదివేవి కేవలం పుస్తకాలు, కథలు కాకుండా ఈ మొత్తం వాస్తవికతకు, ఈ యూనివర్స్కి ఒక బ్లూప్రింట్ అయితే, ఆ కోణంలో చూడటం మొదలుపెడితే చాలు, అదే ఈ గ్రంథం వెనుక ఉన్న అసలైన రహస్యాన్ని తెలుసుకోవడానికి తాళంచెవిలాంటిది. దాన్ని కేవలం కథలా కాకుండా ఒక డిజైన్గా చూస్తే అద్భుతమైన విషయాలు బయటపడతాయి. సరే, మరి ఈ విశ్వనమూనాకు, ఈ కాస్మిక్ బ్లూప్రింట్కు కేంద్ర బిందువు ఎవరు? అక్కడ ఒకే ఒక ఆదిమ శక్తి ఉంది, అదే పురుషుడు. ఇక్కడ పురుషుడంటే ఎవరు? ఆయన ఈ విశ్వపురుషుడు. అంటే ఈ మొత్తం ఉనికికి మూలమైన చైతన్యం. దీన్ని అర్థం చేసుకోవటానికి ఒక మంచి పోలిక ఉంది. ఒక సినిమా హాల్ని ఊహించుకోండి. అక్కడ తెర ఉంటుంది కదా, పురుషుడు ఆ తెరే. కాని అంత మాత్రమే కాదు, ఆ తెరమీద నడిచే సినిమా, ఆ చిత్రాలు కూడా ఆయనే. అంటే సృష్టికి నేపథ్యమాయనే, సృష్టిలో జరిగే క్రియ కూడా ఆయనే, రెండూ ఆయనే అన్నమాట. ఈ చిహ్నం చూడండి, ఇది పురుషుడికి ప్రతీక. ఈ మొత్తం సృష్టి, ఈ వైవిధ్యమంతా రాకముందు అంతా ఒకే ఒక బిందువుగా ఉన్నప్పుడు ఆ అవ్యక్త బిందువే పురుషుడు. ప్రతీది, అక్షరాల ప్రతీది ఇక్కడి నుంచి మొదలయింది. ఆయన ఈ భూగోళాన్ని వ్యాపించి ఇంకా పది అంగుళాలు దాటి నిలిచి ఉన్నాడు. ఈ ఒక్క వాక్యం పురుషుడు ద్వంద్వ స్వభావాన్ని ఎంత అద్భుతంగా వివరిస్తుందో చూడండి. అంటే ఆయన ఈ సృష్టిలో ప్రతి అణువులోనూ ఉన్నాడు, అదే సమయంలో దానికి ఏమాత్రం అంటకుండా అతీతంగా కూడా ఉన్నాడు. ఈ ఆలోచన చాలా కీలకం. విశ్వంతో మన సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి ఇదే పునాది.
సరే, మూలం గురించి చూసాం. మరి ఆ మూలం నుంచి ఈ విశ్వమెలా వచ్చింది? పురుష సూక్తం ప్రకారం ఈ సృష్టికి కారణమైన ఒక మహా నాటకీయ సంఘటన జరిగింది. అదే ఒక విశ్వయజ్ఞం. అస్సలేంటి ఈ విశ్వయజ్ఞం? దేవతలు అంటే కాస్మిక్ శక్తులు పురుషుడిని యజ్ఞ పశువుగా బంధించారు. ఆ మహానైవేద్యాన్ని విశ్వ అగ్నిలో సమర్పించారు. ఆ యజ్ఞం నుంచే ఈ విశ్వం పుట్టింది. విచిత్రంగా ఉంది కదూ? వేదాలు, ఋతువులు, సమస్త జీవులు అన్నీ ఆ యజ్ఞంలో విచ్ఛిన్నమైన పురుషుడి నుంచే పుట్టాయి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, యజ్ఞమంటే నాశనం కాదు, అదొక పరివర్తన. ఒక రూపం నుంచి ఇంకో రూపంలోకి మారటం. ఆ ఒక్కడి నుంచే ఈ అనంతమైన సృష్టి పుట్టిందన్నమాట. అయితే ఈ విశ్వయజ్ఞమనేది ఎప్పుడో జరిగిపోయిన ఒక పాత కథ మాత్రమే కాదు. అసలు విషయమేంటంటే దాని బ్లూప్రింట్, దాని నమూనా ఆకాశం నుంచి భూమి వరకు, సమాజం వరకు ప్రతి దాంట్లోనూ ముద్రించబడి ఉంది. మనలో కూడా. ఉదాహరణకి పురుషుడి మనస్సు చంద్రుడయ్యాడట. అంటే ఆకాశంలో మనం చూసే చంద్రుడు కేవలం ఒక గ్రహం కాదు, అది ఆ విశ్వ మనస్సుకి ప్రతిరూపం. మన ఆలోచనలకి, మన భావోద్వేగాల అలలకి, మన అంతరంగానికి అదొక ప్రతిబింబం. వాటిని శాసించే శక్తి కూడా. అలాగే ఆయన కళ్ళు సూర్యుడిగా మారాయి. అంటే ఆ పురుషుడి విశ్వదృష్టి, అదే ఈ ప్రపంచంలో వెలుగునిచ్చే సూర్యుడు. మనం చూసే ప్రతీ కాంతికిరణం, ప్రతీ దృశ్యం వెనుక ఉన్నది ఆ ఆదిమ దృష్టియే. ఇక ఆయన శ్వాస గాలిగా మారింది. మనం పీల్చే ప్రతీ శ్వాస, మనల్ని తాకే ప్రతి గాలి కెరటం ఆ విశ్వ ప్రాణశక్తి యొక్క స్పందనే తప్ప మరొకటి కాదు. సరే, ప్రకృతిలోనే కాదు, ఈ విశ్వపురుషుడి శరీరం మన మానవ సమాజానికి కూడా ఒక బ్లూ ప్రింట్గా ఎలా పనిచేస్తుందో చూడండి. ఆయన నోరు పండితులు, పురోహితులు అయ్యారట. అంటే జ్ఞానాన్ని పంచేవారు. భుజాలు యోధులు, పాలకులు అయ్యారు, రక్షించేవారు. తొడలు వ్యాపారులు, ఉత్పాదకులు అయ్యాయి, పోషించేవారు. ఇక పాదాలు కార్మికులు, సేవకులు అయ్యాయి, సమాజానికి ఆధారమిచ్చేవారు. ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే, ఈ వ్యవస్థలో ఎక్కువ తక్కువ అనేది కాదు. సమాజంలోని ప్రతి పనికి, ప్రతి విధికి ఒక దైవికమైన మూలం, ఒక ప్రయోజనముంది. అన్నీ ఆ ఒక్కటి శరీరంలోని భాగాలే అని చెప్పడమే దీని ఉద్దేశం. బాగుంది. ఇదంతా వేల సంవత్సరాల క్రితం నాటి విషయం కదా. ఈ విశ్వనమూనాకి, మన ఆధునిక జీవితానికి, మన రోజువారీ పరుగుకి అసలు సంబంధమేంటి? ఇది మనకు ఎలా వర్తిస్తుంది? దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన పోలిక చెప్పారు. ఇప్పుడు చూడండి, ఒక ఓడ పడమర నుంచి తూర్పుకు వెళ్తోందనుకుందాం. ఇప్పుడు మనం ఆ ఓడ లోపల తూర్పు నుంచి పడమరకి పరగెడితే ఏమైనా లాభం ఉందా? అసలు లేదు కదా. మనమెంత వేగంగా పరిగెట్టినా ఓడతో పాటే తూర్పుకు వెళ్తాం. ఈ విశ్వ ప్రణాళిక అనేది ఆ ఓడలాంటిది. దానికి వ్యతిరేకంగా మన వ్యక్తిగత ప్రణాళికలు పెట్టుకోవడం కూడా అంతే నిష్ఫలం.
సో చివరిగా ఒక ప్రశ్న. మన వ్యక్తిగత ప్రణాళిక ఈ విశ్వ ప్రణాళికతో కలిసి ప్రయాణిస్తోందా? ఈ విశ్వమనే మహాప్రయాణంలో మన జీవితమనే పడవ సరైన దిశలోనే వెళుతోందా, లేక ప్రవాహానికి ఎదురీదుతోందా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించి చూడండి.